జీవనశైలితోపాటు పద్ధతి లేని ఆహార అలవాట్లు, విపరీతంగా మద్యపానం తదితర వాటితో ప్రతి వంద మందిలో సగటున ఐదుగురికి కాలేయ సమస్యలు కనిపిస్తున్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ముప్పై నుంచి యాభై ఏళ్ల వయసు వారిలో ఎక్కువగా సమస్యలు వస్తున్నాయని పేర్కొంటున్నారు. మంచి ఆహారపు అలవాట్లను పాటించడంతో పాటు రోజులో కనీసం అరగంటకు పైగా వ్యాయామం చేయటం ద్వారా కాలేయాన్ని కాపాడుకోవచ్చునని వివరిస్తున్నారు. ప్రపంచ కాలేయ దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
ప్రతి ఏటా ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రపంచ కాలేయ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. మానవ శరీరంలో కాలేయ ప్రాధాన్యం, దానిని కాపాడుకునే విధానం వంటి కీలక విషయాలపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఈ సంవత్సరం ఆహారమే ఔషధం అనే ఇతివృత్తంతో ప్రపంచ కాలేయ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. తీసుకునే ఆహారంలో స్వల్ప మార్పుల ద్వారా కాలేయాన్ని కాపాడుకోవచ్చన్న సందేశాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ పేర్కొంటోంది. కాలేయం రక్తాన్ని శుద్ధి చేయటం, జీర్ణక్రియలో సహాయపడటం, విష పదార్థాలను తొలగించడం వంటి ఐదు వందలకు పైగా కార్యకలాపాలను నిర్వహిస్తుంది. అయితే ఇటీవల కాలంలో కాలేయ వ్యాధులు, ముఖ్యంగా కాలేయ క్యాన్సర్లు నిశ్శబ్దంగా పెరిగిపోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సుమారు ఇరవై లక్షల మందికి పైగా కాలేయ వ్యాధుల కారణంగా మరణిస్తున్నారని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంచనా వేసింది. తెలంగాణలోనూ కాలేయ సమస్యలు ఆందోళనకరంగా పెరుగుతున్నాయి. హెపటైటిస్ బి, హెపటైటిస్ సి వంటి వైరల్ ఇన్ఫెక్షన్లు, అతిగా మద్యం సేవించటం, అధిక కొవ్వు ఉన్న ఆహారం, ఊబకాయం, కొన్ని మందుల దుష్ప్రభావాలు కాలేయ వ్యాధులకు ప్రధాన కారణాలుగా ఉన్నాయి. ఫ్యాటీ లివర్, సిరోసిస్, కాలేయ క్యాన్సర్ వంటి సమస్యలు నలభై రెండేళ్లు దాటిన వారిలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆకలి మందగించటం, కడుపు నొప్పి, రక్తపు వాంతులు, కామెర్లు, కడుపులో నీరు చేరటం, బరువు తగ్గటం, తరచూ జ్వరం, ముఖం లేదా కాళ్లవాపు వంటివి కాలేయ సమస్యల లక్షణాలు. ప్రారంభ దశలో కాలేయ వ్యాధులను గుర్తిస్తే మందులతో చికిత్స సాధ్యమని వైద్యులు చెబుతున్నారు. అయితే తీవ్ర స్థాయికి చేరిన సందర్భాల్లో కాలేయ మార్పిడి ఏకైక పరిష్కారం. రాష్ట్రంలో జీవన్దాన్ కార్యక్రమం ద్వారా రెండు వేల పదమూడు నుండి ఇప్పటి వరకు ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై మూడు మందికి కాలేయ మార్పిడి చికిత్సలు నిర్వహించారు. అయినప్పటికీ ప్రస్తుతం తొమ్మిది వందల ఇరవై ఆరు మంది కాలేయ దాతల కోసం ఎదురుచూస్తున్నారు. పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల మధ్య వయసు గల ఆరోగ్యవంతమైన వ్యక్తులు కాలేయం దానం చేయవచ్చని, దానం చేసిన మూడు నుంచి ఆరు నెలల్లో కాలేయం పూర్తిగా పెరిగి సాధారణ స్థితికి వస్తుందని వైద్యులు తెలిపారు. కాలేయ క్యాన్సర్ నివారణ కోసం కొన్ని సాధారణ జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. హెపటైటిస్ బి, హెపటైటిస్ ఏ వ్యాక్సిన్లు తీసుకోవటం, మద్యం మానేయటం, ఆరోగ్యకరమైన బరువును నిర్వహించటం, ధూమపానం నివారించటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం వంటివి కాలేయ ఆరోగ్యాన్ని కాపాడతాయి. అధిక బరువు ఉన్నవారు కేవలం ఐదు నుంచి పది శాతం శరీర బరువు తగ్గటం ద్వారా కాలేయంలో కొవ్వు తగ్గించి వాపును నివారించవచ్చు. అలాగే క్రమం తప్పకుండా లివర్ ఫంక్షన్ టెస్టులు చేయించుకోవటం ద్వారా సమస్యలను ముందుగానే గుర్తించవచ్చు. ప్రపంచ కాలేయ దినోత్సవం సందర్భంగా కాలేయ ఆరోగ్యం పట్ల అవగాహన పెంచడంతో పాటు కాలేయ దానం గురించి సమాజంలో చైతన్యం తీసుకురావాలని నిపుణులు కోరుతున్నారు.
ఒక్క కాలేయ దానం ఒక జీవితాన్ని కాపాడగలదు. మన ఆహారం, జీవనశైలి, క్రమం తప్పని వైద్య పరీక్షల ద్వారా కాలేయాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుదాం. Bureau report, Doordarshan news.